నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఉదయం దాకా కేవలం పదకొండు నిమిషాలు మాత్రమే అసెంబ్లీకి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇక తప్పించుకున్నాం, పులివెందుల్లో ఉప ఎన్నిక అవకాశం లేదు, ఆస్కారం లేదు, ఒక వ్యూహాత్మకంగా నేను అసెంబ్లీకి హాజరయ్యాను అని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇది వాస్తవానికి షాకింగ్ వార్తలాగే స్పష్టంగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ వర్గాలు చెప్తున్న దాని లెక్కల ప్రకారం జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాకింగ్ అనే చెప్పాలి. ఆయన ఇవాళ హాజరైనటువంటి హాజరు హాజరుగా పరిగణించబడదంటూ కూడా అసెంబ్లీ వర్గాలు చెప్తున్నాయి. అంటే మరొకసారి ఖచ్చితంగా ఆయన ఈ అరవై రోజులు అయిపోయింది కదా, ఈసారి ఈరోజు వచ్చామని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డికి మరొకసారి వెళ్ళక తప్పదు. ఎందుకు ఏంటి అంటే మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్ జాయిన్ అవుతున్నారు. నిజంగానే ఈ వార్త జగన్ కు షాకింగ్ గానేనా, ఎట్లా చూడాలి మాట్లాడదాం. మేడం, ఏంటి ఉదయం మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు వెళ్ళాడు అమ్మయ్య అనుకున్నాడు.
నమస్తే.
సీన్ కట్ చేస్తే సాయంత్రానికి బిగ్ బ్రేకింగ్ గా ఇవాళ బిగ్ షాకింగ్ గా తెలుస్తుంది. ఏంటి ఇప్పుడు ఆయన వచ్చినా కూడా లాభం లేకుండా పోయింది, ఏంటి అసలు?
ఈ డిస్కషన్ స్టార్ట్ చేసే ముందు నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా. నిజంగా ఇతను ముఖ్యమంత్రి అయిన ఐదేళ్ళు, లేకపోతే సజ్జల, నాని, బొత్స, పేర్నేని, లేకపోతే వంశీ, ఆ చిన్న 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 బ్రెయిన్లన్నీ పెట్టుకుని ఒక క్యుములేటెడ్ చిట్టి టూ పాయింట్ టూ లాగా వన్ పాయింట్ జీరో లాగా తిరిగి ఏమన్నా నడిపాడా?
కాదంటారా?
అంటే అసెంబ్లీని ఇది వరకు నడిపిన రూలింగ్ పార్టీ అయినా ఫ్లోర్ లీడర్ అయినా ఇతను, అసెంబ్లీ బిజినెస్ రూల్స్ కూడా తెలియని అతను, ఇతను ఎక్కడ లాస్ట్ ఉప ముఖ్య మనకి ఎక్స్ చీఫ్ మినిస్టర్ అండి అంతా కూడా. I mean to say common పీపుల్కి ఇది కొంచెం నవ్వు వచ్చే విషయం, but being ex C M for Andhra Pradesh demand చేస్తున్న ఘనకార్యుడు ఇలాంటి అతనికి ఇది కూడా తెలియకుండా ఈరోజు ఆ వచ్చానమ్మా వాయినమ్మా పోయానమ్మా వాయినమ్మా అన్నట్టు వెళ్ళిపోతే పదకొండు సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి పదకొండు నిమిషాల్లో అసెంబ్లీ నుంచి బయటకు వెళ్తే నవ్వారు.
పైగా ప్రతిపక్ష హోదాని డిమాండ్ చేస్తున్నాడు.
అరే రే, అసెంబ్లీ బిజినెస్ రూల్స్ కూడా తెలియదు, ఈ రోజు కౌంట్ అవ్వదు, ఖచ్చితంగా ఇరవై ఎనిమిదో తారీఖు మళ్ళీ రావాలి, వచ్చి కూర్చుని బడ్జెట్ వినాలి అని చెప్తే ఎంత సాడ్ పొజిషన్ అంటే, ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్, టెన్త్లో ఫస్ట్ క్లాస్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ ఏంటంటే తప్పిసవ్వకుండా నచ్చని సబ్జెక్ట్ ఎంచుకుని కూర్చోవాల్సి వచ్చిన పరిస్థితి. ఇదే రకంగా మనం చూసుకుంటే కనుక ఇలాంటి గొప్ప మేధస్సు కలిగిన మన ఒకప్పుడు సీఎం అంటే ఫ్లోర్ ఆఫ్ the house కున్న రూల్స్ ఏంటో తెలీదు, ఆ అసలు ఫ్లోర్లో ఏం మాట్లాడతారో తెలీదు, ఫ్లోర్లో ఎలా మాట్లాడాలో సంస్కారం కూడా తెలియదు ఆ పార్టీకి.
కానీ ఇక్కడ ఆయన వచ్చినా కూడా పాపం ఒకరోజు పరిగణిస్తారని భావించాడు.
కాదండి
గవర్నర్ స్పీచ్ రోజు
కాదండి అది అయ్యయ్యో అది ఏంటంటేనండి మేకపోత గాంభీర్యం అండి ఇదంతా. నేను వస్తే ఇది అయిపోద్ది, నేను వస్తే భూమి బద్దలైపోద్ది అని వచ్చి పారిపోతే సర్లే పోన్లే ఒకరోజు కౌంట్ అయిపోద్దేమో, బతికిపోయాడు ఈసారి పులివెందుల ఎలక్షన్స్ నుంచి అనుకున్నారు అందరూ.
ఇంకో అరవై రోజులు వచ్చే అవకాశం అవసరం లేదు,
ఇంకో అవసరం లేదు, రఘురామ కృష్ణరాజు గారిని చూడక్కర్లేదు, ఏమీ లేదు ఇంకా అనుకున్నారు.
అధ్యక్ష అనక్కర్లేదు.
ఏం లేకుండా రా మళ్ళీ ఇరవై ఎనిమిదిన అంటే సప్లిమెంటరీ మీద సప్లిమెంటరీ రాసిన క్యాండిడేట్ అయిపోతాడు కదా. ఇప్పుడు ఎంత టెన్షన్గా ఉంటుంది. మనలాగా రాష్ట్రంలో చాలా మంది ఎన్ని చర్చలు పెట్టుంటారు, జగన్ వచ్చాడు పారిపోయాడు, జగన్ వచ్చాడు పారిపోయాడు, జగన్ వచ్చాడు పారిపోయాడని.
ఎస్,
అరే మళ్ళీ రావాలా అని చెప్తే ఏంటి పరిస్థితి?
అంటే ఇప్పుడు జగన్ అసెంబ్లీకి రిపీటెడ్ గా మళ్ళీ రావాలి.
తప్పదు. కోర్టులకు ఎలాగైతే రిపీటెడ్గా రావాల్సిన పరిస్థితిలోకి వస్తున్నాడో అసెంబ్లీకి కూడా రావాల్సిన పరిస్థితి అతనికి వచ్చింది. దీన్ని దుస్థితిగా చూస్తున్నాడు అతను,
అంటే అసెంబ్లీ రావడమే ఆయన భారంగా ఫీల్ అవుతున్నాడు.
చాలా ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నాడు అతను. ఏంటంటే ప్రతిపక్ష హోదా కావాలని వైసీపీ వాళ్ళు బయట చిన్న చిన్న పేపర్లు అండి, ప్లకార్డులు కూడా దండగా, పేపర్ల మీద చిన్న చిన్న ప్రింట్లు వేసుకుని మేము ప్రతిపక్ష హోదా కావాలని. ప్రతిపక్ష హోదా దేనికి కావాలంటేనంట ప్రశ్నించడానికి కొంచెం గడువు ఎక్కువ దొరుకుద్దంట. ముందు దొరికిన ఐదు నిమిషాల గడువులో ఏం ప్రశ్నలు వస్తాయి ముందు సంధించండి, కంటెంట్ ఉందో లేదో చూడొచ్చు. ప్రజలు కూడా అనుకోవచ్చు, అయ్యో ఇంకొంచెం గడువు అన్నా పొడిగించండి, లేకపోతే ప్రతిపక్ష హోదా అన్నా ఇవ్వండి మా బాబుకొని అనుకుంటారు. అరే ఇచ్చిన గడువునే వాడడం రాదు, దాని నుంచే పారిపోతాడు. ఇదంతా కాకుండా పదకొండు స్థానాల్లో గెలిపించుకున్న నియోజకవర్గాలందరూ హలో లక్ష్మణ అనాలి, ఎందుకంటే వాళ్ళు ఎమ్మెల్యే వీళ్ళు వీళ్ళు వెళ్ళి అసెంబ్లీకి వెళ్ళరు, వీళ్ళకి మళ్ళీ గడువు పొడిగింపు అంట, పొడిగింపు కోసం ప్రతిపక్ష హోదా అంట. ఏమండి నాకు అర్థం కాదు, ఐదు నిమిషాల కన్నా మాట్లాడడానికి సబ్జెక్ట్ ఉండాలి కదా. ఐదు నిమిషాలు కూడా లేని వాళ్ళు ఇరవై నిమిషాలు ఏం మాట్లాడతారండి? పదకొండు నిమిషాలు వెళ్ళిపోవడం మరి జోక్ కాదు, కొంచెం చూసుకోవాల్సింది టైము. పన్నెండు పదమూడు.
కరెక్ట్గా పదకొండు సీట్లు పదకొండు నిమిషాలు ట్రోల్ అవుతుంది సోషల్ మీడియా.
అతని పరిస్థితి ఎప్పుడు ఇదేనండి బాబు, ఎప్పుడు
పదకొండుకి జగన్కి ఏంటి లింక్ అర్థం కావట్లా.
కర్మ. ఇంతకంటే ఇంకా కర్మ అనేది ఎక్కడ చూడం. కర్మ సిద్ధాంతం ఇతని విషయంలో చూసుకుంటే కనుక మనకి క్లియర్గా అర్థమవుతుంది కర్మ అనేది ఇంత బలీయమైందా అని చెప్పి. పాపం ఇరవై ఎనిమిదో తారీఖు మళ్ళీ సిరినవ్వులు చిందించుకుంటా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలి. ఏ డోర్ నుంచి వెళ్తాడు, ఏ డోర్ నుంచి ఎగ్జిట్ అవుతాడు అని కూడా చాలా మందికి
కాదు, ఇక్కడ ఈ వార్త చూసే ప్రజలకు డౌట్, ఎందుకు ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా క్యాలిక్యులేట్ అవ్వదు అనేది.
it is a business policy of the assembly అంటున్నారు కదా, it's rule అంటున్నారు. What can we do the boat ఈ విషయం
అంటే గవర్నర్ స్పీచ్ జరిగిందో స్పెషల్ డేగా పరిగణిస్తారు కాబట్టి.
పరిగణించారు, అది ఓకే. కానీ ఇంత మాత్రం ఇంగిత జ్ఞానం పాపం లేక పోయిన అసెంబ్లీ సమావేశాల్లో చాలా విజువల్స్ చూసాం, ఆయన నిద్రపోవటము, దాని తర్వాత ఊరికే అలా చూసుకుంటూ కూర్చోవడం. పాపం he is busy in his own world, he's in trance. రాష్ట్రం నేను ఎలా వెళ్ళాలి అని ఒక ఊహాజనిత డే డ్రీమింగ్ లో గడిపేవాడు అసెంబ్లీలో పాపం.
కానీ ఇక్కడ ఇక్కడ ఇంకో డౌట్ కూడా వస్తుందండి, ఇంకో డౌట్ కూడా వస్తుంది.
కాదండి, అలా చేసిన వ్యక్తికి
ఒక రోజు పదకొండు నిమిషాలు వచ్చిపోయాను, ఇక రాను నేను చెప్పలేదు కదా.
ఏమండి, ఎవరైనా పదకొండు నిమిషాలు గవర్నర్ స్పీచ్ ఈరోజు లాస్ట్ డే మేము రాము అనుకున్నాళ్లే పోడియం దగ్గర ధర్నాలు పెడతారు. గవర్నర్ ఏం చెప్తున్నారు, ప్రసంగించే స్పీచ్ ఏంటి? అరే నీకున్న ఇష్యూ ఎవరితో? స్పీకర్తోనూ దాని తర్వాత రూలింగ్ పార్టీతో. గవర్నర్ స్పీచ్ అప్పుడే రభస రభసకం చేసి వెళ్ళిపోతారండి. ఏదో ఒక వంక, ఏదో ఒక అరుపులు.
గతంలో చాలా అసెంబ్లీ సమావేశాలు జరిగినప్పుడు కూడా రభస చేసినప్పటికీ గవర్నర్ స్పీచ్ అడ్డుకున్నప్పటికీ సభ చివరి దాకా ఉన్నారు, లేదంటే వాళ్ళని సస్పెండ్ అయినా చేశారు. ఇక్కడ సిచ్యువేషన్ లేదు, వీళ్ళే వాకౌట్ చేశారు.
ఏమండి వీళ్ళకి సస్పెన్షన్ వేసారనుకోండి, వాళ్ళకి కావాల్సింది అదే.
వాళ్ళు ఎదురు చూస్తారు. సో ఇలా సస్పెండ్ చేయకూడదు, రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేయకూడదు, వదిలేయకూడదు ఫ్రీగా పక్షుల్ని.
ఎస్.
ఈ పక్షులు పదకొండాటిని కేజీలో బంధించాలి. ఆ కేజీని తీసుకుంటా ఈ పది మందిని మోసుకుంటా జగన్మోహన్ రెడ్డి రావాలి. ఏ ఒక్కళ్ళు రాకపోయినా సస్పెన్షన్లోకి వెళ్తాం, మళ్ళీ ఆ కాన్స్టిట్యుయెన్సీలో ఓడిపోతే వైఎస్ఆర్సీపీకి ఉన్న పరువు పోతుందనే భయం ఉండాలి. ఐదేళ్ళు ఎంత భయం భక్తి లేకుండా చేశాడు. ఈ వచ్చే అసెంబ్లీ సమావేశాలు ఆ భయం కనిపించాలి అతని కళ్ళల్లో.
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రావాల్సి ఉంది ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం, లేకుంటే ఇది కౌంట్ అవ్వదు కాబట్టి మరొక్కసారి పులివెందుల ఉప ఎన్నికలు వస్తుంది అనుకోవాలి.
ఏమండి, అతను ఫస్ట్ డే పయ్యావుల కేశవ్ గారు బడ్జెట్ ప్రసంగిస్తారు కాబట్టి అప్పుడు ఇతని నోటితో అధ్యక్ష అనక్కర్లేదు, ఇతనికి ఒక మైక్ టైం ఇవ్వక్కర్లేదు కాబట్టి ఆ రోజు వచ్చి వెళ్ళిపోతాడు నాకు తెలిసి. మిగతా రోజులు రాడండి, వస్తే మొదటి రోజు రావాలి. లేకపోతే బడ్జెట్ మీద ప్రసంగించాలనుకోండి, పక్కన బుగ్గన లేడు, ఎవరు లేరు, నాలెడ్జ్ ఎంతవరకు ఉందనేది కూడా మనం ఆలోచించుకోవాలి. అసెంబ్లీ సమావేశాల్లో ఎలా కౌంట్ అవుతుందో తెలియని basic common sense, basic knowledge కూడా ఎక్స్సీఎంకి లేదంటే ఇంకా ఫైనాన్స్ మ్యాటర్స్లో ఏముంటుందండి? So it is better first day వచ్చి ఆ సో కాల్డ్ పయ్యావుల కేశవులు వేసుకుని మళ్ళీ ఇలాగే అరుచుకుంటూ వెళ్ళిపోతే పని అయిపోయింది.
అటెండెన్స్ అటెండెన్స్ చేయించుకొని
పదకొండు నిమిషాలకి వెళ్ళిపోతే మరీ మంచిది,
సో ఇంకొక అరవై రోజులు నడిపించవచ్చు.
అది పడుకోవచ్చు. ఇంకా మనకి ఇంకా భయం లేదు ఉప ఎన్నికలకి. ఆ అరవై రోజుల తర్వాత కూడా ఇలాగే ఒక ముహూర్తం ఎత్తుకుని ఏ గవర్నర్ గారు వచ్చినప్పుడు లేకపోతే ఏ మిఠాయిలు పంచే రోజు
సో నెక్స్ట్ టైం కూడా మళ్ళీ గవర్నర్ గారు వచ్చినప్పుడు వస్తే ఉపయోగం లేదు కదా.
అంటే he will write it down అండి. This time కొంచెం కామన్ సెన్స్ వాడతాడు డెఫినెట్గా. ఇది మాత్రం బిగ్ షాక్ ఇతనికి.
Yes,
It's one of the big shock for him and ఇతని పక్కన ఉన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళకి. అండ్ వాళ్ళకి ఇంత కూడా కామన్ సెన్స్ లేదని, ఈ రోజు పార్టీకి బేసిక్ కామన్ సెన్స్ లేదు, how the assembly run అన్న విషయం కూడా తెలియదు. వీళ్ళ ఒక పార్టీ, దీనికి ఒక నూట యాభై ఒక్క స్థానాలు, పదకొండు రావటం కూడా it's very jo it's a very joke అండి.
Thank you అండి. సో ఇది ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బిగ్ షాక్ అని చెప్పాలి.
Thank you.
ఒక రోజు వచ్చాము అమ్మాయి అనుకున్న జగన్మోహన్ రెడ్డికి కాదు కాదు మీ అటెండెన్స్ క్యాలిక్యులేట్ కాదు, ఖచ్చితంగా మరొక అరవై రోజులు గడపాలంటే ఇంకొక రోజు రావాలి అంటూ కూడా తెర మీదకి రావటం. ఈ వార్తను ఎట్లా చూస్తారు మీరు కూడా మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.